ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
గణపతి ప్రార్థనతో మొదలు పెడతాము. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే. హరే కృష్ణ మహామంత్రకి, శ్రీల ప్రభుపాదికి. ఒక భజన్ పాట. గోవింద నారాయణ గోపాల నారాయణ
గోవింద నారాయణ
గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ.
తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ.
గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ.
గురువు నీవే నారాయణ,
దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ
గోపాల నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ.
ప్రాణం నీవే నారాయణ,
గానం నీవే నారాయణ. తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ.
గానం నీవే
నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
కలము నీవే నారాయణ, గలము నీవే నారాయణ.
కలము నీవే నారాయణ,
గలము నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ.
గానం నీవే నారాయణ,
కాలం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ.
గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ.
గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ.
గగనం నీవే నారాయణ,
గమనం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ.
నేత్రం నీవే నారాయణ,
గాత్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ.
శాస్త్రం నీవే నారాయణ,
అస్త్రం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ.
శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ.
స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ.
స్థితివి నీవే నారాయణ,
శృతివి నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ గోపాల నారాయణ.
గీతవు నీవే నారాయణ, రాతవు నీవే నారాయణ.
గీతవు నీవే నారాయణ,
రాతవు నీవే నారాయణ, దాతవు నీవే నారాయణ, నేతవు నీవే నారాయణ.
దాతవు నీవే నారాయణ,
నేతవు నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ.
గోవింద నారాయణ.